Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారమైన పున్నాగ సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన నటుడు ఆకర్ష్ బైరమూడి. ఆకాష్ బైరమూడి కన్నడ అలాగే తెలుగులో నటిస్తున్నారు. కర్ణాటకలో జన్మించిన ఈయన జ్యోతి, రాధమ్మ కూతురు, అగ్ని పరీక్ష, అత్తారింట్లో అక్కా చెల్లెళ్ళు, రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ వంటి సీరియల్లో నటించి మెప్పించారు. అయితే ప్రస్తుతం ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న మామగారు సీరియల్లో నటిస్తున్నారు. అయితే తాజాగా ఆకర్ష్ బైరమూడి బ్యాచిలర్ పార్టీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఇక ఈ పార్టీలో బుల్లితెర నటీనటులు హాజరై సందడి చేశారు. అయితే తాజాగా ఈ నటుడి ఇంట్లో పెళ్లి పనులు మొదలయ్యాయి. అయితే ప్రేమించిన అమ్మాయితో ఏడడుగులు వేయబోతున్నారు ఆకాష్ బైరమూడి. ఇక ఈ పెళ్లి వేడుకలో అయితే ఈ నటుడు పెళ్లి కొడుకుగా ముస్తాబయ్యారు. కుటుంబ సభ్యులు, సినీ తారలు కూడా హాజరై సందడి చేస్తున్నారు. అయితే ప్రస్తుతం పెళ్లి పనుల్లో చాలా బిజీ అయిపోయారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియో చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తూ కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.